దగ్గర ఉన్న ఎగ్రిమెంట్ చూస్తే బిడ్డ కూడా ఈ రోజు పడుకోడు రాత్రి రాత్రి మీద నిన్న స్టీల్ ప్లాంట్ రైల్వే జోన్ కి రైల్వే డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఇంకొకరికి బినామీగా అమ్మేస్తూ మొత్తం స్టీల్ ప్లాంట్ ని దోచుకోవడానికి చూస్తున్నారని ఈ రోజు కోర్టు వన్ లో మరొకసారి చీఫ్ జస్టిస్ గారు ముందు నేను ఆర్గ్యూ చేయడం జరిగింది మీ అందరికీ తెలిసిన విషయమే కోర్టు సెవెంటీన్ లో ఆనరబుల్ జస్టిస్ నరేంద్ర గారు ఆనరబుల్ జస్టిస్ విజయ్ గారు మార్చి పద్నాలుగున క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు స్టీల్ ప్లాంట్ ఎందుకు అమ్ముతున్నారు ఎవరు అమ్ముతున్నారు ఎంత మందికి అమ్మారు స్టేటస్ ఏంటి కౌంటర్ అయ్యమని మార్చి పద్నాలుగుని ఇస్తే ఈరోజు ఏప్రిల్ వరకు కౌంటర్ ఏ లేదు సరికదా మార్చి పద్నాలుగు మరల పదిహేను పేరు అయ్యాను మరల పద్దెనిమిది రిపేర్ అయ్యాను మరల ఇరవై ఒకటి ఇరవై రెండున పేరు అయ్యాను ఇరవై ఇంకొక ఆర్డర్ ప్రజెంట్ చేశాను రుజువులతో వందల కోట్లు ఐదు వందల కోట్లు విలువైన రెండు వందల డెబ్బై ఐదు గృహాలు స్టీల్ ప్లాంట్ కి సంబంధించి ఎందుకు అమ్మేస్తున్నారు సిగ్గులేని బొచ్చా సత్యనారాయణ ఎడ్యుకేషన్ మినిస్టర్ చదువుందా యూజ్లెస్ పి వాడు అంటాడు నిన్న అపోజిషన్ ఏమో నోరు ఎప్పుడు మాట్లాడమే రాదు అలాంటి పనికి మల్ మినిస్టర్ పోస్టు మళ్ళా వాళ్ళ భార్య బొత్స జాన్సీ ని దోచుకోవడానికి ఎంపీగా పోటీ చేస్తుందట ఆయన అంటాడు అపోజిషన్ ఊరుకుంటుంది స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తుంటే అని వచ్చా నువ్వు వైసీపీలో ఉన్నావా లేదా మీ గురువు రా రాజశేఖర్ రెడ్డి అమ్మే లేదా ఎకరాలు ఇప్పుడు గంగవరం పోర్టు అరవై వేల కోట్లది ఆరు వందల ఇరవై కోట్లకి జగన్మోహన్ రెడ్డి అమ్మే లేదా గంగవరం పోర్టుని నువ్వు డ్రగ్స్ వాడుతున్నావా టెస్ట్ చేయించాలా మందు కొట్టేసి మాట్లాడుతున్నావా అమ్ముతుంది మీరు ఆంధ్రబుల్ హైకోర్టు సెవెంటీన్ లో ఏడు సార్లు వాదనలు వినిపించాను హైకోర్టు వన్ లో అనేక సార్లు వాదనలు వినిపించను మెన్షనింగ్ చేశాను మూడు సంవత్సరాల నుంచి ఫైట్ చేసి స్టీల్ ప్లాంట్ అమ్మడానికి ఆపుతుంటే ఇంత దరిద్రమా కొంతమంది స్టీల్ ప్లాంట్ నాయకులు బుద్ధిలేని స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఉంటుంది రేవంత్ రెడ్డికి మేము మద్దతు ఇస్తామని కాంగ్రెస్ వండి పెట్టాను ఒరే యూజ్లెస్ వలో రేవంత్ రెడ్డి ఏ పార్టీలు ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ అసలు స్టీల్ ప్లాంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అయినా డెబ్భై ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ కదా నడిపింది యాభై సంవత్సరాలు ఓకే ఈ నలభై ఐదు యాభై సంవత్సరాల్లో స్టీల్ ప్లాంట్ ట్యాక్స్ కట్టింది కాంగ్రెస్ గవర్నమెంట్కి యాభై నాలుగు వేల కోట్లు కాంగ్రెస్ గవర్నమెంట్ స్టీల్ ప్లాంట్కి ఇచ్చింది ఐదు వేల కోట్లు మాత్రమే కాంగ్రెస్ పార్టీ అవినీతి చేసింది టీడీపీ పార్టీ అవినీతి చేసింది బీజేపీ పార్టీ ఇప్పుడు మొత్తమే అమ్మేస్తుంది వైఎస్ఆర్సీపీ జగన్ ఉనీ అమ్మేస్తున్నాడు నా కొరకు కాదు ఒకసారి ఆలోచించండి ఎన్టీ రామారావు గారు బతుకుంటే కొరగా పట్టుకొని మిమ్మల్ని అందరినీ కొట్టినాము మన స్టీల్ ప్లాంట్ బీజేపీ బినామీ బీజేపీ తొత్తులు బానిసులైన బి బాబు జే జగన్ పి పవన్ అడ్డుకున్నారా పవన్ కళ్యాణ్ అంటాడు నేను చెప్తేనే స్టీల్ ప్లాంట్ అమ్మడం ఆపేసారని ఏం మాటలు అబద్ధానికి కూడా లిమిట్ ఉంటుంది నువ్వు పుట్టిన దగ్గర నుంచి అబద్ధాలు ఆడుతున్నావు కానీ ఇంత ఘోరమైన అబద్ధాలు ఎవరితో చెప్పవు మోదీతో చెప్పవా అమిత్ షాతో చెప్పావా ప్రధానితో చెప్పావా వాళ్ళు నా మిత్రులు నా శిష్యులే కదా ఎందుకు ఎలాంటి పనికి మాల అబద్ధాలు ఆడతారు తెలుగు ప్రజలారా ఈ బీజేపీని బానిసలైన బాబు జగన్ పవన్ చిత్తుగా ఓడించండి కేవలం ఫోర్టీ ఫైట్ చేస్తుంది ఒక్క ప్రజాశాంతి పార్టీయే ఎనిమిది వేల కోట్లు డొనేషన్ ఇవ్వడానికి కోర్టు ఒప్పుకుంది మార్చి పద్నాలుగుని ఆర్డర్ చేసింది గవర్నమెంట్ కి ఆయన తెల్లదనం తెస్తానంటే గంట ఇరవై నిమిషాలు ఆనరబుల్ జస్టిస్ అనేది మీరు ఎందుకు తీసుకోరు ఆయన ఏమైనా బ్లాక్ మనీ ఇస్తానన్నాడా డ్రగ్ మనీ ఇస్తానన్నాడా దయచేసి మీడియా మిత్రులారా మీడియా ఓనర్స్ రండి దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడుకుందాం సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ మీ కొరకు ఫైట్ చేస్తా రిజల్ట్స్ తెస్తా పదమూడు లక్షల కోట్ల ఆంధ్రప్రదేశ్ అప్పులు తీర్చుతా కుటుంబానికి ఉన్న ఐదు కోట్లు అప్పులు తీర్చుతా కనీసం నలభై ఐదు లక్షలు ఖర్చు పెట్టగలిగిన ఎమ్మెల్యే కానీ ఇప్పుడు ఇద్దరు వచ్చారు మచిలీపర్తి నుంచి ఎమ్మెల్యే టికెట్లు అడిగారు అడిగారు నలభై ఐదు లక్షల రూపాయలు ఉన్నాయా నీతి నిజాయితీగా సార్ మా దగ్గర లేవు తొంభై ఐదు లక్షలు లేకపోతే ఎంపీగా పోటీ చేయలేదు నలభై ఐదు లక్షలు లేకపోతే ఎమ్మెల్యేగా పోటీ చేయలేదు రండి కోరికలు ఉండొచ్చు కనీసం ఖర్చు గవర్నమెంట్ ఇవ్వాల్సి పెట్టాలి కనుక ప్రజాశాంతి పార్టీలో బాబు మోహన్ లాగా ఐఏఎస్ ఐపీఎస్ లాగా రిటైర్డ్ డీజీపీలా చేరుకోండి ఒక్కొక్కరు ఒక నియోజకవర్గంలో నలుగురు ఐదుగురు మంచి ఫైట్ ఇద్దాం నీతి చేద్దాం ఆంధ్రాని కాపాడదాం అన్నారు మీరున్నారు ఈ బీజేపీ బానిసలైన వైఎస్ఆర్ సిపి టీడీపీ జనసేనతో కలిసే కంటే రండి బయటికి మిమ్మల్ని దేవుడు గెలిపిస్తాడు ప్రజలు గెలిపిస్తాడు నేను గెలిపిస్తాను ఎలాగా కోర్టు ఆర్డర్ వేసింది కనుక వైట్ మనీ నియోజకవర్గానికి వంద కోట్లు ఇస్తాను గెలిచిన వంద రోజుల్లోనే విశాఖపట్నం ఎంపీ గెలిపించండి ఆంధ్రప్రదేశ్ లో కనీసం ముప్పై ఐదు గెలిచిన ఎమ్మెల్యే సీట్లు ఒకవేళ టీడీపీ కూటమి డెబ్బై గెలిచి వైసీపీ డెబ్బై గెలిచిన రాష్ట్రం మన చేతిలోనే ఉంటుంది ఏం మీరు కష్టపడితే నూట డెబ్బై ఐదు గెలవచ్చు ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క క్యాండిడేట్ వంద కోట్లు ఇస్తానన్నా అమ్ముడు పోలేదు బాబుమోహన్ కేసీఆర్ దా వరంగల్లో పోటీ చేయడం నువ్వు నన్ను కొనలేరు నీ దగ్గర డబ్బు లేదు నేను ప్రజాశాంతి పార్టీలోనే ఉంటాను అని అప్పుడు అప్పుడేలా ఫైట్ చేశాడు మోహన్ లాంటి వాళ్ళు అందరూ వచ్చేయండి మా కోఆర్డినేటర్ కమిటీ మెంబర్స్ అందరిని కలండి రెసబీలు పెట్టేయండి సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ రాష్ట్రాన్ని దేశాన్ని ఈ దొంగల గజ దొంగల కుటుంబ కులపాల నుంచి కాపాడుకోండి లేదా కష్టాలు వచ్చి దరిద్రం వస్తుందే శ్రీలంక లాగా అప్పుడు కేఏ పాలనకు ప్రపంచ శాంతి దూత వచ్చాడు రాత్రి పగలు దేవుడు పంపగా మనం పట్టించుకోలేదని ఆ రోజు గుర్తు తెచ్చుకోండి థ్యాంక్ యూ వెరీ మచ్